ఉషాబాయిని హతమార్చిన కేసులో నిందితురాలైన దేవి కామేహ్రాను పోలీసులు ఏప్రిల్ 27న అరెస్ట్ చేసి కోటా సెంట్రల్ జైలుకి పంపించారు. అయితే అరెస్టుకు ఒక రోజు ముందు దేవికకు మహేష్ కుమార్ అనే యువకుడితో నిశ్చితార్థం జరిగింది. అప్పట్లోనే మే 9వ తేదీన వివాహ తేదీగా నిర్ణయించారు. కానీ అనంతరం జరిగిన హత్య సంఘటనతో దేవి కామేహ్రా జైలు పాలైంది. తన వివాహం ముందే నిర్ణయించినందున తనకు బెయిల్ ఇవ్వాలని దేవిక రాజస్థాన్ హైకోర్టును న్యాయవాది ద్వారా దరఖాస్తు చేసుకుంది. కానీ హైకోర్టు ఆ దరఖాస్తును తిరస్కరించినా జైల్లోనే పెళ్లి చేసుకునేందుకు అనుమతించింది. దీంతో వరుడు మహేష్ కుమార్ తన 7 కుటుంబ సభ్యులతో కలిసి సెంట్రల్ జైలుకు వెళ్లాడు. జైలు సూపరింటెండెంట్ సుధీర్ ప్రకాష్ జైలు వార్డునే వివాహ వేదికగా అలంకరించి పురోహితుడు, వివాహ రిజిస్ట్రార్ల ఆధ్వర్యంలో వివాహ తంతు జరిపించారు. మహిళా ఖైదీ అయిన వధువు దేవికాకు వరుడు మహేష్ కుమార్ తాళి కట్టి 7 అడుగులు నడిచాడు. జైలు సూపరింటెండెంట్ సాక్షిగా జరిగిన ఈ వినూత్న పెళ్లికి ఖైదీలే అతిథులుగా మారారు. సంతోషంగా ఖైదీని పెళ్లాడిన మహేష్ కుమార్ వధువును మాత్రం తమ ఇంటికి తీసుకువెళ్లలేకపోయాడు. తాను కాపురం చేసేందుకు వీలుగా తన కొత్త భార్యకు బెయిల్ ఇవ్వాలని, తాను ఉన్నత న్యాయస్థానాన్ని ఆశ్రయిస్తానని వరుడు మహేష్ కుమార్ చెప్పారు.
If you like the video, please like us and subscribe Tollywood Nagar.